మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అమలు చేసిన బానిసత్వ మరకలను తుడిచివేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా karimnagarలో చేపట్టిన ర్యాలీకి భారీ స్పందన లభించింది. పలు ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో యువత హాజరై యాత్రను జయప్రదం చేశారు.
భారతీయ యువమోర్చా ఆధ్వర్యంలో karimnagarలోని తెలంగాణ చౌక్ నుండి హర్ ఘర్ తిరంగా యాత్రను ప్రారంభించారు. బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై యాత్రను ప్రారంభించారు. తెలంగాణ చౌక్ నుండి టవర్ సర్కిల్ వరకు ఈ యాత్ర కొనసాగగా పలువురు నాయకులు, కార్యకర్తలతో కలిసి బండి సంజయ్ నడిచారు. భారీ ఎత్తున తరలివచ్చిన యువకులు, విద్యార్థులు మువ్వన్నెల జెండాను చేతబట్టి మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ ముందుకు సాగారు. అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని అందించగా రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ అనేక పాపాలను జోడించిందని ఆరోపించారు. మైనార్టీ సంతుష్టీకరణ విధానాలే దేశ అనిశ్చితికి కారణమని తెలిపారు. కాంగ్రెస్ చేసిన పాపాలను బీజేపీ కడిగే పనిచేస్తే తప్పుపడుతున్నారని తెలిపారు. వక్ఫ్ బోర్డు బిల్లుకు నెహ్రూ, పివి, మన్మోహన్ హయాంలో సవరిస్తే తప్పులేదా అని ప్రశ్నించారు. అలాంటి తప్పులను సరిదిద్దేందుకు మోడీ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకువస్తే తప్పేంటన్నారు. మతం పేరుతో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును అడ్డుకునేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందని ఆరోపించారు. 15 ఆగస్టు రోజున జెండా ఎజెండాను పక్కన పెట్టి మువ్వన్నెల జెండాను ప్రతి ఇంటిపైన ఎగరవేయాలని పిలుపునిచ్చారు. జాతీయ జెండాను చేత పట్టని వాడు భారతీయుడే కాదని అన్నారు. జాతీయవాద భావజాలంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. ఈ రోజు నుండి 15 ఆగస్టు దాకా ప్రతి ఒక్కరి ఫోన్ వాట్సాప్లలో మువ్వన్నెల జెండాను డీపీలుగా మార్చుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు ప్రజా ప్రతినిధులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువతీ యువకులు పాల్గొన్నారు.
ఇలా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా ఇవాళ ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అందుకే ఇలా మన ఆత్మ గౌరవ ప్రతీక మన మువ్వన్న జెండా కాబట్టి దీన్ని ప్రతి ఇంటి మీద ఎగిరేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. వాళ్ళ మహనీయుల త్యాగాలను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగాలను తెరమరుగు కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప మనసుతో, ఒక గొప్ప ఆలోచనతో, మహోన్నతంగా ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్ర్యాన్ని కేవలం నెహ్రూ కుటుంబానికి మాత్రమే లాభం జరిగే విధంగా నెహ్రూ కుటుంబ భజన చేయడమే లక్ష్యంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు ఈ దేశంలో వ్యవహరించింది. చరిత్రను తెరమరుగు చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో చరిత్రను తెరమరుగు చేసే ప్రసక్తి లేదు. మహనీయుల చరిత్రను రాబోయే తరాలకు తరతరాలు ఉండాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.